ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకే నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామా. ప్రియ భగవద్బంధువులారా, అమ్మ అనేటువంటి అద్భుత నామంలో అమృతం దాగి ఉంది. అలాంటి జగన్మాత శ్రీరంగనాయకి, ఆ అమ్మని గురించి శ్రీపరాశర భట్టర్ వారు మనకి అందమంగా 61 శ్లోకాలలో శ్రీగుణ రత్నకోశం అనే అద్భుత స్తోత్రాన్ని అందించారు కదా. అందులో మనం ఇవాళ 54వ శ్లోకంలోకి ప్రవేశిస్తున్నాము. ముందుగా ఆ శ్లోకాన్ని అనుసంధానం చేసుకుందాం. అతిశయితవానబ్ధిం నాథో మమంధబబంధతం హరధనురసౌ వల్లీభంజం బభంజ చ మైథిలీ అపి దశముఖీం లోత్వా రక్షః కబంధమనర్తయత్ కిమివ న పతిః కర్తా త్వచ్చాటుచుంచు మనోరథః. అతిశయితవానబ్ధిన్నాదో మమంధ బబంధతం. ఈ శ్లోకంలో భట్టర్ వారు అమ్మని మైథిలి అని పిలుస్తారు. మిథిలా నగరానికి రాజకుమారి కాబట్టి ఆవిడికి ఆ వంశంలో పుట్టిన తల్లికి మైథిలి అనేటువంటి పేరు వచ్చింది. ఇందులో ఏమంటారంటే, అమ్మ ప్రేమ కలిగినప్పుడు ఏం చేస్తున్నామో ఏమిటో మనకేమీ తెలియదు, ఆ ప్రేమలో ఎలాంటి పనులైనా చేస్తారు అని లోకంలో కాదమ్మా, నీ భర్తే లోకానికి చాటి చెప్పాడు. ఆయన ఒక 5 పనులు చేశాడు నీ మీద ప్రేమను ప్రకటిస్తూ అంటూ ఆ 5 పనులను ఇక్కడ వర్ణిస్తున్నారు. అధిశయితవానబ్ధిం నాథో, అబ్ధిం అధిశయితవాన్, మీ వారు మీ నాథుడు ఎక్కడ పడుకున్నాడో తెలుసమ్మా? సముద్రంలో, పాల సముద్రంలో వెళ్ళి పడుకున్నాడు ఒకటి. మమంధ సముద్రాన్ని చరిచాడు, త్రచ్చాడు 2. బబంధ ఆ సముద్రం పైన సేతువు కట్టాడు మూడోది. హరధనురసౌ వల్లీ భంజం బబంజ చ మైథిలి, ఆ హరధనువు ఉందే శివుని యొక్క ధనస్సు, దాన్ని వల్లీభంజం ఒక లతని త్రుంచేసినట్లుగా భభంజ అవలీలగా భగ్నం చేశాడు. అపి దశముఖిన్లుత్వా అంతేకాదు 10 తలల రావణాసురుణ్ణి ఖండించాడమ్మా. ఊరికే ఖండించి వదిలే లేదు. రక్ష కబంధం, ఆ రాక్షసుని యొక్క మొండె ఉంటుందే, అనర్తయత్ ఆటలాడించాడు. ఆ తలలు ఎగిరిపడ్డంలో రావణాసురుడితోటి ఆ దేహంతోటి ఆటలాడించాడు. కిమివ నపతి కర్త త్వచ్చాటు చుంచు మనోరథ, త్వచ్చాటు చుంచు మనోరథ, నీ ప్రియం కలిగించడం కోసం, నీ ప్రేమని పొందడం కోసం కిమివ న పతికర్త, ఏది చేయలేదమ్మా. ఏదైనా దేనికోసమైనా ఎలాగైనా చేసేస్తాడు నీ ప్రేమను పొందడంకి అనేటువంటి ఒక అందమైన భావంలో అమ్మ ప్రేమ కోసం 5 పనులు చేశాడని చెప్తున్నారు ఇక్కడ మనకి పరాశర భట్టర్ వారు. పూర్వం పితేవత్వత్ప్రేయాన్ అనేదాన్ని ఒక పునాదిగా తీసుకుని దాని మీద ఈ శ్లోకార్థాన్ని పైకి పెంచుతున్నారు అన్నమాట. ఏమిటి ఆయన? తవ ప్రియంధామ యదీయ జన్మభూహు యదర్ధమంబోదిరం నంది అబంధిచాని, ఏ లక్ష్మీదేవికి ఇష్టమైనదో పాల్కడలి, దానికోసం కదా నువ్వు చక్కగా సముద్రాన్ని చిలికావు అనేటువంటి యామునార్యుల యొక్క స్తోత్రరత్న విషయాన్ని మనం తీసుకుంటూ, హే మైథిలి, ఓ మిథిలా రాజపుత్రి, సీతాదేవిగా అవతరించిన రంగనాయకి. ఇక్కడ సీత అన్న మిథిలాసుత అన్న ఎవరినన్నా కూడా అది రంగనాయకికే, లక్ష్మీ స్వరూపిణికే అన్వయం అన్నమాట. అసౌ నాదః అబ్దిం అధిశైతవాన్, నీ పుట్టిల్లు అని తెలిసి పాల్కడలిని వీడిపోకుండా మాకడల్ నీరుళ్ళాన్, గొప్ప సముద్రంలో శయనించిన స్వామి. అందుకనే నీ వల్లభుడు ఏకంగా అత్తగారింట్లో మకాం పెట్టేశాడమ్మా. ఎలాగైనా ఏదో ఒక రోజు ఉండొచ్చు, 2 రోజులు ఉండొచ్చు, కానీ అల్లుడరికం అనేటువంటిది ఎలా ఉంటుందో ఇల్లరికం మనకందరికీ కూడా తెలుసు. ఎన్నాళ్ళు గౌరవంగా ఉంటుందా అలా ఉంటే అంటాడు ఒక మహాకవి జీవిత చరిత్రలో చెప్తూ, నాన్న నాకు లోకం చూడాలని ఉంది అంటే 6 నెలలు అత్తారింట్లో ఉండిరారా చాలు అన్నట్ల, లోకం అంతా తెలిసిపోతుంది అని. మొదట 10 రోజులు పెరుగులు పోసి, తర్వాత 10 రోజులు పెరుగులో కొంచెం నీళ్లు కలిపిపోసి, తర్వాత వచ్చేటప్పటికి చిక్కని మజ్జిగ పోసి, తర్వాత తుర్రు నీళ్లల్లోకి వస్తే, ఓహో చిక్కని మజ్జిగ అంటే చిక్కగా ఉంటుందనుకున్నాను, చేతికి చిక్కని మజ్జిగ ఇది అని చెప్పి ఆయన ఆశ్చర్యపడ్డాడని, తర్వాత పశువులను తోలుకు రమ్మన్నారని, ఇలాగ అలాగ చూస్తూ ఉండగా చూస్తూ ఉండగా గౌరవం తగ్గిపోతుంది అన్నట్లుగా, అదేమిటమ్మా వెళ్ళి వెళ్ళి సముద్రంలో పడ్డాడేంటమ్మా, ఇంక ఇల్లు లేదు ఏమన్నట్టు, ఆ ఇల్లు చూస్తే ఒక స్లాబ్ లేదు, పైన ఏమీ రూఫు లేదు, ఏమీ లేదు, అలాంటి దాంట్లో ఉన్నాడా, ఎందుకోసమని నీకోసం నీళ్లల్లో దూకమన్నా దూకుతాడు కాబోలు, అదేమో ఒకవేళ అంటారు.
తమ్మమంధ, నిన్ను పొందడం కోసం అది తాను పడుకున్న ఇల్లు అని కూడా చూసుకోకుండా దాన్ని మందర పర్వతాన్ని తెచ్చి వాసుకుని తీసుకొచ్చి దాన్ని తాడుగా చుట్టేసి బర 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 చిలికేశాడు అని. ఆష్కడల్ తన్నై మిడందిట్టు మందరం మత్తాగ నాట్టి వడం సుత్తి వాసుగువన్ కైరాగక్కడ ఇందిట్టార్ అంటారు. అంత మంచి సముద్రంలో ఆ మందరం అనేటువంటి కవ్వాన్ని తీసుకుని వచ్చి వాసుకి అనేటువంటి తాడు వేసి భలే చుట్టి చిలికావయ్యా, నువ్వు పడుకున్న ఇల్లు కదా అని కూడా నువ్వు ఆలోచించుకోలేదే అని అంటారు ఆళ్వార్లు. బబంధ, ఇంకా బంధించాడు అంటే దాని మీద సేతువు కట్టాడు రామావతారంలో. కపి సైన్యం అంతా కూడా లంకానగరం ప్రవేశించడానికి. ఉన్నాదు ఉరంగాదు ఒలికడలై ఊడరత్తు పెಣ್ಣాగయ్యప్పుండు నామత్తపోదు అంటుంది నాచియార్ తిరుమొళిలో ఆండాళ్ తల్లి. నీ మీద వ్యామోహం కారణంగా ఆ రాళ్లని కొండల్ని అన్నీ తీసుకొచ్చి పెద్ద ఆనకట్ట కట్టేశాడే. ఆహా, మూడు పనులు అయ్యాయి సముద్రంకి సంబంధించి. మూడు. ఒకటేమో అక్కడే తన కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోయింది, అక్కడే వెళ్ళి పడుకున్నాడు. రెండోది దాన్నే చిలికాడు. మూడోది దాని మీదే సేతువు నిర్మించాడు. ఇంకా నాలుగోది హరధను వల్లీ భంజం భభంజ, హరధనుస్సుని తీగ తెంపినట్లుగా తెంపేశాడు అంటారు. తిక్కు నిరై పుగழాళన్ తీవెళ్విచ్చెండ్రనాళ్ మిక్క పెరం సవే నడువే విల్లురుత్తాన్ అని గాని కందళ్ ముగిழ்వీరల్ సీరై తైక్కాకి కడుం శిలై సెండ్రిరుత్తు అని గాని హరుని వింటిని అనాయాసంగా భగ్నం చేశావు అంటే ఎంత సాహసం చేశావయ్యా. ఆ నారిని శివధనుస్సుని ఎక్కువ పెట్టమన్నాడంతే నువ్వు ఏకంగా విరిచి ఇంకో అడుగు ముందుకు వెళ్ళిపోయావే అంటారు ఆళ్వార్లందరూ కూడా. ఇంకా ఐదవది దశముఖీంలుత్వ రక్షకబంధం అనర్థయదపి, రావణుని 10 తలలు నరుకుతున్నాడు. నరుకుతుంటే ఒక తల నరకగానే ఇంకో తల వస్తుంది. మనకి బంతులు ఎగరేసి ఆడుతూ ఉంటారు చూడండి, ఓ బంతి నా చేతిలోకి, ఓ బంతి నీ చేతిలోకి ఏకకాలంలో. అలా ఏకకాలంలో 10 తలల చేత నాట్యం ఆడించేసి శరీరాన్ని తలల్ని కూడా కబంధం అనర్థయతు అంటారు. మంచి పదం. నాట్యం చేయించేశాడు ఆ రావణాసురుడి యొక్క మొండెముతోటి శిరస్సులతోటి కలిపి. త్వచ్చాటుచుంచు మనోరథ నీ ప్రేమను పొందాలనేటువంటి కోరిక గల స్వామి కిమివ నహి కర్త, ఏది చేయలేదమ్మా అంటే నువ్వు ఎంత గొప్పదానివో చూడు. తన్ సల్వరుమవనై పొరుపిక్క చొల్లవేండావిరే అంటారు మనకి తన ముముక్షుప్పడిలో. తన మాట ప్రకారం నడిచేవాడిని సహింపచేయగలదని ఇంకా చెప్పక్కర్లేదు కదా అంటే ఆవిడ మాట వినేవాడి గురించి మళ్ళీ చెప్పాలా అనే ఒక అందమైనటువంటి భావ ఆవిష్కరణ అన్నమాట. ఇందులో ఈయన సముద్రానికి చేసినటువంటి మూడు పనులు. అందులో మొట్టమొదటిది అత్తగారింటి వాసము అని చెప్పుకున్నాం. అక్కడికి వెళ్ళి ఎప్పుడు ఎలాగ ఈవిడ దొరుకుతుందా, ఏం చెయ్యాలా, ఇక్కడే మనం ఉండిపోదాం కొన్నాళ్ళు అని చెప్పి ఉండడం అనేది మొదటి ప్రయత్నం. రెండోది చిలికాడు దాన్ని, మమంద చిలికాడు. ఆ చిలికినప్పుడు అందులో నుంచి ఎన్ని పవిత్ర వస్తువులు వచ్చాయండి. ఒక ఉచ్చైశ్రవం వచ్చింది, ఒక ఐరావతం వచ్చింది, ఒక కల్పవృక్షం వచ్చింది, ఒక కామధేను వచ్చింది, ఒక పారిజాతం వచ్చింది, ఒక చింతామణి వచ్చింది, ఒక చంద్రుడు వచ్చాడు, ఒక అమృతం వచ్చింది, ఇంకా వారుణి అనేటువంటిది వచ్చింది, ధన్వంతరి వచ్చాడు. అబ్బబ్బో, 14 అద్భుతమైనటువంటి వస్తువులు ఆవిష్కరింపబడ్డాయి ఆ సముద్రాన్ని చిలకడం వల్ల. అందులో నుంచి చివరగా ఆ అమృత తరంగాల ముద్దే ఒక సౌకుమార్య రూపం ధరించిందా అన్నట్లుగా లక్ష్మీమాత వస్తూ అందరూ అన్నీ తీసేసుకుంటున్నారు, బాబోయ్ నన్నెవరు ఎక్కడ తీసేసుకుంటారో అని అనుకుంటే వాళ్ళ నాన్న వచ్చే మాగా విషాదం, అమ్మ విషాదం దుఃఖాన్ని పొందకు, నేను చెప్తాను నువ్వెవరిని చేసుకోవాలో. అమ్మ ఎందుకు శ్వసనం, ఓ రొప్పు వస్తోందిట, ఆయాసం వస్తోందిట. ఊరుజవం ఎంత వేగంగానో, సంత్యజ ఊర్ధ్వ ప్రవృత్తిం, ఆ ఎగిసి పడేటువంటి ఆయాసాన్ని నువ్వు వదిలిపెట్టమ్మా, అంత నువ్వు ఇబ్బంది పడకు. కంప కోవే, అటు వరుణుడొస్తాడేమో, గురుస్తే మీ నాన్నగారు ఆయన. భవతు బలభిదా జృంభితే నత్రయాహి, పెద్ద ఆవలింత వచ్చింట, చిలికి చిలికి చిలికగా తీసిన సారమేమో ఒళ్ళంతా కూడా బద్ధకంగా అయిపోయి ఒక ఆవలింత వచ్చింది అని పైకి మామూలు అర్థాలు చెప్పినట్లుగా చెప్తూ వచ్చే మాగా విషాదం. విషాదం అంటే ఇందాక విషం అని అర్థం. విషం అతీతి విషాద, విషాన్ని తినేటువంటి వాడు పరమశివుడు. ఇందాక ఆ వస్తువుల్లో కాలకూటం వస్తే దాన్ని కథ తాను కదండి చక్కగా ఆరగించినటువంటి స్వామి, అందువల్ల ఆయన్ను నువ్వు పొందక్కర్లేదమ్మా. శ్వసనం ఊరుజవం, వేగవంతమైనటువంటి వాయుదేవుణ్ణి నువ్వు పొందక్కర్లేదు. ఊర్ధ్వ ప్రవృత్తిం, పైకి మండేటువంటి అగ్నిహోత్రుణ్ణి నువ్వు చేసుకోక్కర్లేదు. కంపహ, నీటికి అధిష్టాన దేవతని నువ్వు చూడక్కర్లేదు.
బలభిదాజృంభితేన అత్రయాహి బలభిత్, ఇంద్రుణ్ణి కూడా నువ్వు చేసుకోక్కర్లేదు. ఇలాంటి ప్రత్యాఖ్యానం సురాణం భయశమనఛద్మనా కారయిత్వా యస్మై లక్ష్మీ మదాత్. ఆవిడ భయం పోగొట్టడం కోసం పైకి ఇలాగ చేయకమ్మా, ఆయాస పడకమ్మా, కంగారు పడకమ్మా, వణికిపోకమ్మా అంటూ ధైర్యం చెప్తూనే లోపల బ్రహ్మ రుద్రేంద్రాదులు ఎవ్వరూ కూడా నీకు అక్కర్లేదు తల్లి, యస్మై లక్ష్మీ మదాత్ అలా అంటూ ఏ నారాయణుడికైతే లక్ష్మీదేవిని సమర్పించాడో మందమూఢాం పయోధిహి, అలాంటి ఆ పయోధి లక్ష్మిని కన్నటువంటి ఆ తండ్రి మనందరినీ రక్షించాలి అంటారు. అద్భుతంగా అంత శ్రమపడి ఇంతకు ముందు శ్లోకాల్లో చెప్పుకున్నాం, తన 1000 భుజాలతోటి కూడా అద్భుతంగా తను దాన్ని చిలికాడు అని. ఇంకా అది రెండవది అయిపోయింది. మూడవది భభంజచ, ఈ శివ ధనుస్సుని కూడా బబంధ సేతువుని కట్టాడు. మూడవది సేతువుని కట్టాడు అని అంటే ఆ సముద్రాన్ని దాటవలసి వచ్చినప్పుడు ఎలాగా దీన్ని కట్టడము అని అంటే ఎన్ని తీసుకొచ్చినా మునిగిపోతుంటే అప్పుడు రత్నాకరుణ్ణి సముద్రుణ్ణి పిలిచి ఏమయ్యా ఏం చెయ్యాలయ్యా అని అడిగితే, ఇక ఒక్క నలుడు అనేవాడికి ఒక్కడికే అర్హత ఉంది, ఆయన చేత తాకినదేది నీళ్లల్లో ములగదు కాబట్టి ఆ నలుడి చేత స్పృశింపచేసి కట్టండి అని అంటే వెంటనే హనుమ వెళ్ళి హేమకూటాన్ని, నాగపర్వతాన్ని, సింహాచలాన్ని అలాంటి పర్వతాల వరుసని నిమ్మపళ్ళు తోకలో చుట్టుకు పెట్టుకొచ్చినట్టు తెచ్చేసట. ఒక్కసారి పడేసేటప్పటికి అలా 100 యోజనాలు చక్కగా అయిపోయింది. అలాగ సేతువుని నిర్మించాడు. హరధను రసౌ వల్లీ భంజం, ఇంకా శివధనుస్సుని భంగం చేశాడు. ఇక్కడ మల్లమ్మని తలుచుకోపోతే మనకి ఆ కృతజ్ఞత చూపించకపోతే ఎలాగా అని అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే దీన్ని బంధన చేయాలి అని అనుకున్నాడో అప్పుడు ఈ లక్ష్మణుడు గబగబా వచ్చేసేటండి. వచ్చేసి ఒక అనౌన్స్మెంట్ చేశాట సభలో, కదలకు మీ ధరాతలమా కాశ్యపి పట్టు ఫణీంద్ర భూవిషాస్పదులను పట్టు కూర్మమా రసాతల భోగిఢులీకులీసులన్ ప్రిదులక పట్టు ఘృష్టి ధరణీ పణి కచ్చప పోత్రివర్గమున్ పొదువుచు పట్టుడీ కరులు భూవరుడీసుని చాపమెక్కడం. ఒక ఆటని అందులో మనకి చక్కగా చూపిస్తుందండి మొల్లమ్మ.
ధరాతలమా కదలకు, అమ్మో మీ అమ్మాయికి పెళ్ళై వెళ్ళిపోతుందని బెంగ పెట్టుకుని వణికిపోకమ్మా భూదేవి. కాసేపు పట్టు ఫణీంద్ర, ఏమయ్యో ఆదిశేషుడా, భూమిని చాలా జాగ్రత్తగా కాస్త పట్టుకోమ్మా. భూ విషాస్పదులను పట్టు కూర్మమా. ఆ భూమిని ఒకదాన్ని కింద ఒకటి, ఒకదాని కింద ఒకటి ఎలా చెప్తున్నారో చూడండి. ఆ భూమిని ఆ పాముని ఆది కూర్మమా జాగ్రత్తగా పట్టుకోమ్మా. రసాతల భోగిఢులీకులీసులన్ వదలక పట్టు గృష్టి. ఆ భూమిని ఆ పాముని ఆ కూర్మాన్ని ఓ ఆది వరాహమా పడిపోకుండా పట్టుకోమ్మా. ధరణీ పణి కచ్చప పోత్రివర్గమున్ పొదువుచు పట్టుడీ కరులు. ఈ మొత్తం మళ్ళీ భూమి, ఆదిశేషుడు, ఆది కూర్మము, ఆది వరాహము వీటన్నిటినీ కూడా అష్ట దిగ్గజములారా జాగ్రత్తగా పట్టుకోండి. ఎందుకు? మా అన్నయ్య ఈసుని చాపమెక్కడం, ఈసుని చాపాన్ని విరుస్తున్నాడు. ఎంత ఒక స్థిరమైనటువంటి నమ్మకంతో అనౌన్స్ చేశాడో చూడండి ఆయన. ఉర్వీనందనకై రామోర్వీపతి ఎత్తుని పొడుగ్రుని చాపంబు ఉర్విం పట్టుడు దిగ్దంచుర్వీధర కిటి ఫణీంద్రులూతగ కడిమిన్. పైన పెద్ద పద్యంలో చెప్పింది దాన్ని అంతటినీ కూడా చిన్న పద్యంలో ఎంత మధురంగా రాస్తుందో మళ్ళా అన్నట్లుగా ఒక్కసారి దాన్ని విశ్వనాథ సత్యనారాయణ వారు అంటారు. ఒక్క మాట, ఆయనేమో చాపం వంచాడు, సీతమ్మేమో తలను వంచింది, మిగిలిన రాజులందరూ సిగ్గుతో తలలు వంచుకున్నారు అని అద్భుతమైనటువంటి ఒక భావాన్ని చెప్తారే. అలాగా 5 పనులు ఎంత బాగా చేశావు తల్లి, నీ కోసం నీ ప్రియుడు ఎంత బాగా చేశాడు తల్లి. ఒకటేమో అబ్ధిలో శయనించాడు అని ఒక కవి అంటాడు. లక్ష్మిని పొందిన వాళ్ళకి కళ్ళు ఒళ్ళు కనపడవు అంటాడు. లోకంలో డబ్బున్న వాళ్ళకి ఏం కనపడదు అన్నట్లుగా. అదేంటండి అలా అన్నారంటే, లేకపోతే పాము మీద పడుకోవడం ఏంటండి, శ్రీమన్నారాయణుడు అంతటి వాడు విషజంతువు అని తెలియదా అని చమత్కరిస్తాడు సరదాగా. అలాగా అక్కడ శయనించాడు, దాన్ని చిలికాడు, దాని మీద సేతువు కట్టాడు. ఆ శివధనస్సుని అతి తేలికగా వంచి భభంజ దాన్ని ఒక్కసారి విరిచివేశాడు. తర్వాత దశముఖుడి యొక్క తలలతోటి శరీరంతో ఆటలాడుకున్నాడు. ఏది చెయ్యలేదని చెప్పమంటావమ్మా, నీకోసం అన్నీ చేశాడు నీ ప్రియుడు. మీరు ఒకరికొకరు అన్యోన్యము తగిన వారులు, మీ ప్రేమ అత్యద్భుతమైనది అని అంటూ ఈనాటి శ్లోకంలో పరాశర భట్టరు వారు లక్ష్మీనారాయణుల యొక్క ప్రేమ తత్వాన్ని మనకి చాలా అందంగా ఆవిష్కరించారు. జై శ్రీమన్నారాయణ.
నీవే శ్రీపతికి ప్రాణమమ్మరో, నీ గీచిన గీటే దాటడమ్మరో. నీవే శ్రీపతికి ప్రాణమమ్మరో, నీ గీచిన గీటే దాటడమ్మరో. అయ్యయ్యో సంద్రానని దురయా, అది నీ పుట్టిల్లే అనుమమకారమా. పాము పైన పడక తల్లిరో, నీ ప్రేమ మునుగుటచే కానడు తల్లిరో. నీవే శ్రీపతికి ప్రాణమమ్మరో. పెరుగుకుండవోలే కడలి త్రచ్చలే, ఆ కడలిపైన సేతువే కట్టెలే. అసాధ్యమే సాధ్యమని చాటెనమ్మరో, ప్రేమక సాధ్యము లేదని తెలిపెనమ్మరో. నీవే శ్రీపతికి ప్రాణమమ్మరో. పరమశివుని వింటినే విరిచినాడహో, ఆ దశముఖునే చీల్చి చెండాడినాడహో. సీతే శ్రీ మహాలక్ష్మి రాముడి నారాయణుడని. ఏ శ్రీతే శ్రీ మహాలక్ష్మి రాముడి నారాయణుడని ప్రేమకే ప్రతిరూపులని చాటినారహో. నీవే శ్రీపతికి ప్రాణమమ్మరో, నీ గీచిన గీటే దాటడమ్మరో. నీవే శ్రీపతికి ప్రాణమమ్మరో. ఓ.